Telangana CM Revanth Reddy ఇంటి వద్ద ఓ అనుమానిత బ్యాగ్ పోలీసులను ఉరుకులు పరుగులు పెట్టించింది. ఆ బ్యాగ్లో బాంబు ఉందని ప్రచారం జరగడంతో కాంగ్రెస్ శ్రేణులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. మరోవైపు అప్రమత్తమైన అధికారులు తనిఖీలు చేపట్టి అది డమ్మీ బాంబుగా నిర్ధారించడంతో పాటు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు అనధికారికంగా తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి నివాసం ఏరియా నుంచి వెళ్తున్న ఆటో డ్రైవర్కు ఓ వ్యక్తి అనుమానాస్పదంగా బ్యాగ్ వదిలి వెళ్లటం కనిపించింది. ఆ బ్యాగ్లో ఏవో వస్తువులున్నట్లు గమనించిన ఆటో డ్రైవర్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. రంగంలోకి దిగిన పోలీసులు క్లూస్ టీమ్, బాంబ్ స్క్వాడ్ సహాయంతో తనిఖీలు చేపట్టారు. దీంతో ఆ బ్యాగ్లో సినిమాల్లో వాడే డమ్మీ బాంబు కనిపించింది. దీంతో ఊపిరి పీల్చుకున్న పోలీసులు ఆ బ్యాగ్ వదిలి వెళ్లిన వ్యక్తి కోసం సీసీ కెమెరాలను జల్లెడపట్టారు. సీసీ ఫుటేజ్లో నమోదైన బైక్ నెంబర్ ఆధారంగా బ్యాగ్ వదిలేసింది శ్రీకృష్ణనగర్కు చెందిన చేపల వ్యాపారి టిల్లుగా పోలీసులు గుర్తించారు. సినీ పరిశ్రమకు చెందిన ఓ పరిచయస్తుడి బండి తీసుకుని వెళ్తున్న టిల్లు జూబ్లీహిల్స్లోని సీఎం ఇంటి సమీపంలో మూత్ర విసర్జన చేశాడు. ఆ సమయంలో జోబులో ఉన్న కాగితాలు బైక్ కవర్లో పెడుతుండగా బ్యాగ్లో బాంబు లాంటి వస్తువులు కనిపించాయి. దీంతో భయపడిపోయిన టిల్లు ఆ బ్యాగ్ను అక్కడే వదిలేసి వెళ్లిపోయాడు. ఈ విషయాన్ని గమనించిన ఆటో డ్రైవర్ బాంబుల బ్యాగ్ అక్కడ పడేసిపోయినట్లు అపోహపడి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో అటు పోలీసులు ఇటు రాజకీయ నాయకులు కలవరపాటుకు గురయ్యారు. కాగా ఘటనకు సంబంధం ఉన్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీనిపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.